Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినమున పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడాలని ప్రార్థన చేద్దాం. దేవుని మహాకృపను బట్టి ఈ కార్యక్రమం ఈ విధంగా ముందుకు నడిపించబడగలుగుతుంది. చాలామంది మీరు సపోర్ట్ చేస్తున్నారు, ఈ కార్యక్రమానికి మీ సహాయ సహకారాలు అందిస్తున్నారు. దానిని బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావాలు ప్రభువుకు మాత్రమే కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక చక్కని అంశంతో మీ ముందుకు వచ్చాను. ఆశీర్వాదం కావాలా, శాపం కావాలా? ఈరోజు దేవుని దగ్గర ఏదైనా ఉంది. మరి ద్వితీయోపదేశకాండము ముప్పై అధ్యాయము పంతొమ్మిది వచనం చదువుదాం.
నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట నీ ఎదుట ఉంచి
నేడు జీవమును, మరణమును, ఆశీర్వాదమును, శాపమును ఆ ప్రార్థన. ప్రభా, ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి దగ్గర ఏముంది? నేడు జీవముంది, మరణముంది, ఆశీర్వాదముంది, శాపముంది.
మరణం
అయితే క్రైస్తవ బిడ్డలారా, దేవుడు మనల్ని ఆశీర్వాదానికి వారసులు అవటానికి పిలిచాడు, మనము శాపగ్రస్తులు అవటానికి కాదండి. మరి ఈరోజు మన జీవితంలో ఆశీర్వాదాలు ఎందుకు కోల్పోతున్నాం? అసలు ఆశీర్వాదం రాకుండా ఉండటానికి కారణం ఏంటి? ఎందుకు శాపాలు వస్తున్నాయి కూడా నేర్చుకుందాం. ఎవరికైనా సరే ఆశీర్వాదం అంటే ఎవరికైనా ఇష్టమే, ఎవరు కూడా శాపాలు కోరుకోరు. చూడండి, మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో పరిశుద్ధుడైన పేతురు ఏమంటున్నాడంటే, ఆయన మనల్ని ఆశీర్వాదానికి వారసులు అవటానికి పిలిచాడు అంటున్నాడు.
ఆశీర్వాదముకు వారసులకు మీరు పిలువబడుతున్నారు కనుక
ఆశీర్వాదమునకు వారసులగుటకు అది క్రైస్తవ బిడలారా, ఈరోజు ఒక విశ్వాస జీవితంలో జీవిస్తున్న సోదరి, నువ్వు ఆశీర్వదించబడటానికి పిలువబడ్డావు, అంతేగాని శపించబడటానికి కాదు. దేవుడు కోరుకుంటుంది కూడా మనం ఆశీర్వదించబడాలని. ఆశీర్వాదాలు మనం రావాలంటే ఊరికనే వస్తాయా? చాలామంది నాకు ఆశీర్వాదం రావాలి, నేను ఇల్లు కొనుక్కోవాలి, పొలం కొనుక్కోవాలి, మా పిల్లలకి పెళ్ళి అవ్వాలి, మా పిల్లలు పెళ్ళి అయ్యారు ఇంకా సంతానం లేదు అంటూ ఉంటారు. అయితే ఎందుకు ఆశీర్వాదం నీ జీవితంలో బిగబడుతుంది? ఆశీర్వాదం ఎందుకు రావటం లేదు ఈరోజు? ఒక్కసారి నువ్వు తెలుసుకున్నావా? క్రైస్తవ జనాంగమా, చూద్దాం ఆశీర్వాదం అనేది ఎలా వస్తుంది. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిది అధ్యాయంలో
నీవు నీ దేవుని యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించున్న
శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకునే ఎడల నీ దేవుడైన యెహోవా ఆ భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే ఆమేన్, హల్లెలూయా.
ఆయన ఆజ్ఞ అన్నింటినీ అనుసరించి నడుచుకునే నీ దేవుని యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
దేవుడు హెచ్చించాలంటే ఆయన మాట శ్రద్ధగా వినాలి. క్రైస్తవ బిడ్డలారా, ఎలా హెచ్చిస్తాడట, ఎలా ఆశీర్వదిస్తాడంటున్నాడు? చదువు ఇంకా.
నీవు నీ దేవుని యెహోవా మాట
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీయు నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును.
వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణంలో దీవించబడదువు.
నీవు పట్టణం ఏ ప్రాంతం వెళ్తే అక్కడ దేవుడు దీవిస్తాడు. నేను ప్రైజ్ the lord. ఉద్యోగ నిమిత్తం వెళ్ళావా, అక్కడ దీవించబడతా. కొంతమంది అంటారు, అయ్యా మా కోడలు వచ్చింది, ఇంట్లో అడుగు పెట్టింది, మాకు ఆశీర్వాదంగా ఉంది. చూడండి క్రైస్తవ బిడ్డలారా, ఆశీర్వాదం అంటే ఎలాగా? నువ్వు పట్టణంలో ఉన్నా దీవించబడతావు, పొలములో ఉన్నా దీవించబడతావు. నువ్వు అడుగుపెట్టి పండిస్తే ఆ పంట సమృద్ధే. ఇంకా గర్భఫలము, భూఫలము, నీ పశువుల మందయు, నీ దుక్కుడెద్దులు, గొర్రె మేకల మందయు దీవింపబడును.
నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందయు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును.
నీ గంపయు దీవించబడును.
నీవు లోపలికి వచ్చినప్పుడు
లోపలికి వచ్చినా దీవెనే, బయటికి వెళ్ళినా దీవెనే, ఏ పని ప్రారంభించినా దీవెనే, అసలు ఏది తలపెట్టినా దీవెనే.
నీ మీద పడి నీ శత్రువులు యెహోవా నీ ఎదుట హతమవునట్లు చేయును.
అతమునట్టు చేయును.
వారొక త్రోవను నీ మీదకి బయలుదేరి వచ్చి ఏడు త్రోవల నీ ఎదుటి నుండి పారిపోదురు.
ఒక త్రోవను నీ మీదకి వచ్చి పారిపోవుదురు.
నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నం అన్నింటిలోనూ నీకు దీవెన కలిగినట్లు యెహోవా ఆజ్ఞాపించును.
నీ కొట్లలో నీవు చేయి ప్రయత్నం అన్నిటిలో
నీ దేవుడు యెహోవా నీకు ఇచ్చిన దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును.
నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును.
నీవు నీ దేవుడు యెహోవా ఆజ్ఞ అనుసరించి ఆయన మార్గంలో నడుచుకునే యెహోవా నీకు ప్రమాణం చేసి ఉన్నట్లు ఆయన తనకు ప్రతిష్ఠితంగా నిన్ను స్థాపించును.
నీవు ఆజ్ఞను అనుసరించి నడుచుకున్న ఎడల యెహోవా నీకు దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇంకా ఏమంటున్నారు? పన్నెండవ వచనం కూడా చదవండి.
యెహోవా నీ దేశంలో వర్షమును దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశము తన మంచి ధననిధి తెరచును.
వర్షమును కురిపించుటకును మంచి ధననిధి తెరుచును.
నీవు అనేక జనములకు అప్పిచ్చిన కానీ
అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు. Praise the lord. క్రైస్తవ బిడ్డలారా, ఈరోజు చాలామంది చెప్తున్న మాట అప్పులు అప్పులు అప్పులు. ఏంటయ్యా లక్షల అప్పులు అయిపోయినాయండి, అసలు ఈ బాధ తట్టుకోలేక చచ్చిపోతే బాగుండు అనిపిస్తుందండి అనేవాడు కొంతమంది. నా భర్తకు తెలియకుండా ఇచ్చాననేవాడు కొంతమంది, లేకపోతే నా భార్యకు తెలియకుండా ఇచ్చానని కొంతమంది, అయ్యా ఇప్పుడు నా భర్తకు తెలిస్తే నా ప్రాణం తీస్తాడనేవాడు కొంతమంది, మధ్యలో ఉండి ఇప్పించానయ్యా దానివల్ల ఇప్పుడు నేను చాలా బాధ అనుభవిస్తున్నా. కొంతమంది తీసుకునేటప్పుడు బాగానే తీసుకుంటారు, ఇచ్చేటప్పుడు వాళ్ళు ఎంతో ఏడుస్తూ ఇస్తారు, గొడవలాడుతూ ఇస్తుంటారు. క్రైస్తవ బిడలారా, నువ్వు ఎలా తీసుకున్నావు అలా ఇవ్వాలి కదా. చూడండి, మళ్ళీ దాన్ని పడితే కేసులని కొంతమంది అక్రమంగా అవి తీసుకుని ఎగ్గొట్టేవాళ్ళు కొంతమంది.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అనేక జనములకు అప్పించే వ్యక్తిగా నిన్ను చేయాలి. ఆమేన్. ఈరోజు నువ్వు దేవుని మాట వింటే నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన మాట వినకే ఈరోజు చాలామంది జీవితాల్లో శాపాలు తెచ్చుకుంటున్నారు. ఇక్కడ కింద చూసినట్లయితే ఆయన మాట వినకపోవటం వల్ల శాపాలు భయంకరంగా ఉన్నాయి. ఆయన మాట వినకపోతే ఎలాంటి శాపాలు ఉన్నాయట? Praise the lord, హల్లెలూయా. ఇరవై ఎనిమిది అధ్యాయం నలభై ఐదు వచనం చదవండి.
నీవు నాశనం చేయబడే వరకు
నాశనము చేయబడి వరకు ఈ శాపములన్నీ నీ మీదకొచ్చి నిన్ను తరిమి పట్టుకొనును.
ఈ శాపములన్నీ నీ మీదకు వచ్చి నిన్ను తరిమి నిన్ను పట్టుకొనును. ఏలయనగా నీ దేవుడు యెహోవా నీకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలను ఆయన కట్టలు అనుసరించి నడుచుకున్నట్లు.
ఎలయనగా ఆ ఆజ్ఞాపించిన అలేలుయా. చూడండి, నువ్వు దేవుని మాట వినలా, దేవుని ఆజ్ఞను అనుసరించలా, దేవుడు కట్టడలు అనుసరించి నడవలా, అందుకే ఈ శాపాలన్నీ నీ మీదకి వస్తున్నాయి అంటున్నారు. క్రైస్తవ జనాంగమా, క్రైస్తవ బిడ్డలారా, ఈరోజు నువ్వు ఆశీర్వాదకరంగా మారాలంటే, నీ జీవితం దీవెనకరంగా ఉండాలంటే నువ్వు దేవుని మాట వినాల. చూడండి, ఆదిలో ఆదాము కూడా మాట వినాలా. అసలు మానవునికి మరణమే లేదు. జీవితాంతం దేవుడు ఏమన్నాడంటే నిరంతరం బ్రతకాలనే ఉద్దేశంతో, నిరంతరం జీవించాలి అన్న ఉద్దేశంతో దేవుడు మానవుడికి ఏదైనా తోట అంతా అప్పచెప్పేస్తే నిరభ్యంతరంగా తిను, నీ ఇష్టం వచ్చినట్టు ఈ తోటల ఫలాలు ఎన్నైనా తినొచ్చు, కానీ ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు ఫలాలు తినొద్దంటే ఆ మాటే ధిక్కరించి అదే చెట్టు ఫలం తిన్నారు సర్పం మాట విని. క్రైస్తవ బిడ్డలారా, ఎందుకు చేయొద్దన్న పని చేసి చివరకు ఆదాము శాపం తెచ్చాడు. ఆ శాపము అందరు సర్వ మానవాళికి ప్రాప్తించింది. చూడండి, ఆదికాండం మూడు పదిహేడు చదవండి.
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని
ఆదాముతో ఆ నీ భార్య మాట విని ఆ
తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలము తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది.
తింటివి గనుక నీ నిమిత్తము, అది ఎంత బాధాకరం, తినొద్దన్న పండు తిని శాపం తెచ్చుకున్నాడు. సర్వమానవాళికి శాపం. ఎవరి మాట? దేవుని మాట వినకుండా దేవుడు అంటున్నాడు, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినక నీ భార్య మాట విని తినొద్దన్న పండు తిని శాపం తెచ్చుకున్నా, కాబట్టి నీ నిమిత్తము నేల శపించబడింది. క్రైస్తవ బిడ్డలారా, ఎంత బాధాకరం. చూడండి, ఆశీర్వాదాన్ని కోల్పోయాడు ఆదాం. ఏదైనా వనములో దేవుడు అధికారాన్ని ఇచ్చాడు, ఆ ఏలుబడి ఇచ్చాడు, ఆదాముకి కొన్ని ఆశీర్వాదాలు అక్కడ ఇచ్చాడు, ఘనత ఇచ్చాడు, ఏలుబడి ఇవన్నీ ఇస్తే ఏం చేశాడు? తినొద్దన్న పండు తిని భార్య మాట విని ఆక ఆశీర్వాదాన్ని కోల్పోయి చివరికి శాపాన్ని తెచ్చుకొని ఏమంటే తినొద్దన్న పండు తిన్నావు కనుక నీ నిమిత్తం నేల శపించబడింది. గచ్చపాదలు, ముళ్ళ తుప్పలు ఇవన్నీ మలిసాయి. కారణం ఏంటంటే మాట వినలా. క్రైస్తవ బిడ్డలారా, ఈరోజు దేవుని మాట వింటున్నావా లేదా? దేవునికి లోబడుతున్నావా లేదా? దేవునికి నమ్మకంగా జీవిస్తున్నావా లేదా? ఒకవేళ వినకపోతే ఇప్పుడైనా తీర్మానం చేసుకో, దేవుని సన్ని నమ్మకంగా జీవించు, దేవుని మాట విని ఆశీర్వాదాలు తెచ్చుకో. చూడండి, ఆ తర్వాత ఆ తరం వారు కూడా, ఎందుకు నువ్వు దేవుని మాట వింటేనే నీకు వెయ్యి తరాల కృప ఉంది, ఆశీర్వాదం ఉంది. ఆయన మాట వినకపోవటం వల్ల ఈ శాపాలన్నీ. నాకు శాపం వస్తుంది, నాకు ఉగ్రత వస్తుంది, మా కుటుంబానికి కష్టాలా, మాకే శ్రమలా, మాకే ఈ బాధలా, మాకే ఎందుకు వస్తున్నాయి, ఇంత ముప్పై సంవత్సరాలు వచ్చి మా పిల్లలకి పెళ్ళి అవ్వట్లేదు, అందరు పిల్లలు పెళ్ళి అవుతున్నాయి అనుకుంటుంటా. అసలు ఏంటి, ఎందువల్ల ఈ ఆలస్యం ఎందుకు? మీ పిల్లలకి ఎక్కడ ఈ శాపం వెంటాడుతుంది మీ కుటుంబంలో? ఎందుకని మీకు లేట్ అవుతుంది మ్యారేజ్? ఎక్కడ శాపాలు ఉన్నాయి వీటిని బంధించాలి మనం. ఇప్పుడు చూడండి, దేవుని పరిశుద్ధ గ్రంథంలో నిర్గమకాండం ఇరవై అధ్యాయము ఐదవ వచనం చదవండి. ఏలయనగా
నీ దేవుడు యెహోవానగు నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయములో
ఆ రోషము గల దేవుడను నన్ను ద్వేషించు వారి విషయములో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషము కుమారుల మీదకి రప్పించెదను.
మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు నన్ను ప్రేమించి నా ఆజ్ఞ గైకొని వారికి
అదిగో నన్ను ప్రేమించి నా ఆజ్ఞను గైకొని వారికి.
వెయ్యి తరములు కరుణించి వాడు.
అదే ఇక్కడ చాలామంది మూడు నాలుగు తరాలు శాపాన్ని చూస్తున్నారు, కానీ నన్ను ప్రేమిస్తే వెయ్యి తరాల వరకు కృప ఉంది అన్నాడు. క్రైస్తవ బిడ్డలారా, మూడు నాలుగు తరాల వరకు శాపం వెంటాడుతూ ఉంటుంది. ఎందుకు? హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ జన్యు పరంగా మీ పేరెంట్స్కి ఎవరికన్నా ఇదిగో పలాని వ్యాధి ఉందా, ఎందుకంటే ఆడ మా తాతకు ఉంది, ఆ తాతకున్నది అందరు వంశం పారంపర్యంగా వస్తుంది. డాక్టర్లు అడుగుతున్నారు హాస్పిటల్కి వెళ్తే, మరి మీ వంశంలో ఎవరికైనా ఉందా ఈ జబ్బు అంటే ఇదొక శాపం. ఈరోజు వాటిని మనం యేసునామములో బంధించాలి. క్రైస్తవ బిడ్డలారా, ఎన్ని తరాల వరకు మిమ్మల్ని వెంటాడుతుంది ఇది. ఈరోజు వాటిని బంధించుదువుగాక. క్రైస్తవ బిడ్డలారా, ప్రభు మాట్లాడుతున్నాడు. మూడు నాలుగు తరాల వరకు శాపం వెంటాడుతూ ఇప్పుడే వాటిని నజరేయుడైన యేసునామములో బంధించబడును గాక, వాటిని త్రొక్కివేయబడును గాక, వాటిని ఆయన నామములు నిర్మూలన చేయి. దేవునికి మహిమ, దేవునికి అసాధ్యమైంది లేదు. క్రైస్తవ బిడ్డలారా, శాపం వెంటాడుతుంది, శాపం వెంటాడుతుంది అనుకుంటున్నావు, కానీ ప్రార్థన చేస్తున్నావా? నా మీద నా పిల్లల మీద అది ఉండకూడదయ్యా. అది శాపాన్ని ఆశీర్వాదంగా మార్చే దేవుడు మనకున్నాడు. ఇప్పుడైనా సరే నువ్వు లోబడితే నీ పితరుల నాటి నుండి శాపాన్ని నువ్వు బంధించవచ్చు, వాటిని అడ్డు కట్టేయచ్చు, ఆన ఆనకట్టేయచ్చు. అవి నీ కుటుంబం మీద రాకుండా ప్రభు నామానికి మహిమ కలుగును గాక. దేవుని మాట వినకపోవటం వలనే ఇవన్నీ కూడా. చూడండి, జకర్యాకు ఒక దర్శనం వచ్చింది. ఆ జకరియా గ్రంథంలో దేవుడిచ్చిన ఆ దర్శనాన్ని బట్టి జకరియా గ్రంథం ఐదో అధ్యాయంలో ఆయన ఎగిరిపోయే పుస్తకం ఒకటి పెద్దది చూశాడు. అందులో ఏమున్నాయట చదవండి బాబు.
నేను మరలా తేరి చూడగా ఏనుగో పుస్తకం ఒకటి
మరలా తేరి చూడగా ఎగిరిపోయే పుస్తకం ఒకటి నాకు కనపడెను, నీకేమి కనబడుచున్నదని ఆ నేను ఆ
నాకు కనబడెను. నీకేమి కనబడుచున్నదని అతడు నన్ను అడగగా, నేను ఇరవై మూడుల నిడివియు పది మూరల వెడల్పు గల ఎగిరిపో పుస్తకం ఒకటి
ఎగిరిపోయే పుస్తకం ఒకటి నాకు కనబడిచిన్నదంటిని.
నాకు కనబడుచున్నదంటిని. అందుకతడు నాతో ఇట్లా నేను, ఇది భూమి అంతటి మీదకి
అందుకతడు భూమి అంతటి మీదకి వచ్చు.
బయలువెళ్ళు శాపమే.
అది ఏంటట? ఆ పుస్తకము జకర్యాకు కనిపించింది ఆ దర్శనం. భూమి అంత మీదకి వచ్చే శాపం. ఏంటి ఆ శాపం? ఆ పుస్తకంలో ఏముంది చూడండి.
దానికి ఒక పక్కన రాసి ఉన్న దాన్ని బట్టి
ఒక ప్రక్క రాసి ఉన్న దాన్ని బట్టి అది ఎవరంటే వీళ్ళు దొంగిలేవాళ్ళు.
దొంగిలి వారందరూ కొట్టివేయబడుదురు.
ఈరోజు చాలామంది దొంగతనం. అసలు కొంతమంది అంటారు, అసలు నాకు ఏ దొంగతనం తెలియదయ్యా, చిన్నప్పటి నుంచి నేను ఏ దొంగతనం చేయలేదన్నా. నువ్వు దేవుని దగ్గర కూడా దొంగిలు అవుతున్నావు కదా. క్రైస్తవ బిడ్డలారా, ఎక్కడ దొంగతనం చేస్తున్నావు? మానవుడు నాకు అసలు దొంగతనం తెలియదు అనుకుంటున్నావా? నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావు, దేవుని ఆజ్ఞ పాటిస్తున్నావా? నువ్వు మందిరానికి వెళ్తున్నావు, నీ మందిరానికి వెళ్ళే దగ్గర నువ్వు నమ్మకంగా నీ సంపాదనలో నీ రాబడిలో దేవునికి ఇస్తున్నావా? మలాఖీ గ్రంథం మూడు అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదవండి.
మీరు నా కట్టను గైకొనక
నా కట్టడలు గైకొనక ఆ ఆ నా తట్టు తిరిగిన ఎడల ఆ ఆ సెలవీగా దేని విషయమందు మీరందరూ మానవుడు దేవుని యొద్ద దొంగిలినా అయితే మీరు నా యొద్ద దొంగిలి తిరిగి దేని విషయంలో మేము
వాటిని త్రోసివేసితిరి. అయితే మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు యెహోవా సెలవీయగా, మేము దేని విషయమందు తిరుగుదుమని మీరందరూ మానవుడు దేవుని యొద్ద దొంగిలినా? అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి. దేని విషయం మేము మీ యొద్ద దొంగిలితమని మీరందరూ పదో భాగమును ప్రతిష్టార్పణను ఈక దొంగిలితిరి.
మీరందరూ పదో భాగమును ప్రతిష్టార్పణను ఈకే దొంగిలితిరి కను ఈ ప్రజలందరూ
ఈ ప్రజలందరూ నా యొద్ద దొంగిలిచున్నారు, మీరు శాపగ్రస్తులై ఉన్నారు.
అది జాగ్రత్త వినండి. క్రైస్తవ బిడ్డ ఎందుకు శాపం వస్తుంది? ఆశీర్వాదం రాకుండా ఎందుకు మూయబడుతుంది అంటే ఈ ప్రజలు వాక్యం తెలిసిన వాడు, తెలియని వాడు కాదు. నువ్వు నమ్మకంగా దేవుని దగ్గర ఉంటున్నావా? నాకే దొంగతనం తెలియదయ్యా అంటున్నావు, కానీ ఈరోజు పదివేలు తెచ్చుకుంటున్నావు కానీ దేవునికి ఇవ్వలేకపోతున్నావు. యాభై వేలు తెచ్చుకుంటున్నావు, దేవునికి నమ్మకం ఇవ్వలేకపోతున్నావు. లక్ష రూపాయలు తీసుకొచ్చుకున్నా దేవునికి ఇవ్వలేకపోతున్నావు. ఎలాగా? నువ్వు దొంగవు, దోచుకునేవాడు అని బైబిల్ చెప్తుంది. ఒకవేళ ఇది దేవునికి ఇవ్వకుండా ఉంటే ఇదంతా నీ శాపం అంటున్నా. ఇప్పుడు ఆయన మాట విని ఆయన కట్టడి అనుసరిస్తే కింద ఏముంది ఇప్పుడు ఇక్కడ చదవండి.
నా మందిర ఆహారం పదో భాగం మీరు నా మందిరపు నిధులు తీసుకుని రండి.
పదివ భాగం అంతయు నా మందిరపు నిధిలోకి తీసుకుని రండి.
దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశ వాకిలి విప్పి
దీని చేసి ఆ ఆకాశ వాకిలిని విప్పి పట్టజాలంత విస్తారముగా.
పట్టజ విస్తారముగా దీవెన కుమ్మరించునని.
ఆమేన్, హల్లెలూయా. అది ఎలాగా ఎలా దీవెన కుమ్మరిస్తానన్నాడు? మీ పంటలు తినేసి పురుగులు గద్దిస్తా, మీ పంటల మీదకి వచ్చిన చీడను అదంతా తీసేస్తా. క్రైస్తవ బిడ్డలారా, ఈరోజు నువ్వు దొంగగా ఉండకూడదు అదే దేవుని ఉద్దేశం. యూదా ఇస్కరియోతు ప్రభుతో ఉంటున్నాడు, ప్రభు శిష్యుడిగా ఉన్నాడు. చూడండి, ప్రభుకే వెన్నుపోటు పొడిచాడు. ఎంత బాధాకరం. నమ్మకత్వం లేదు, దొంగ దోచుకుని వాడయ్యాడు. ప్రభువునే ముప్పది వెండి నాణేలకు అమ్మిన దుర్మార్గుడు. చివరికి ఆ డబ్బుతో ఏమన్నా సుఖించాడా? ఆ డబ్బుతో అనుభవించాడా? ఉరి పెట్టుకుని చనిపోయాడు. చూడండి, ఈ శాపం. మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయము నాలుగో వచనం చదవండి.
నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపం చేసిందని చెప్పాను.
ఆ ఆ ఆ ఆ
వారు దాంతో మాకేమీ నీవే చూసుకోమని చెప్పగా,
అదిగో ఇప్పుడు ఏమంటున్నాడు? ఒక రియలైజ్, పశ్చాత్తాపం వచ్చేసింది. అయ్యా, ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళాడు, ఈ డబ్బులు నాకొద్దు, నేను నిరపరాధి రక్తాన్ని నేను చిందించి కారకుడయ్యాను, అది నాకు శాపం అయిపోతుంది. వాళ్ళు ఏమంటారు, అది నువ్వే చూసుకోపో, మాకు అక్కర్లేదు అంటున్నారు. చివరికి ఇప్పుడు వచ్చి నేను నిరపరాధి రక్తాన్ని అయ్యా చిందించడా నేను కారకుడయ్యాను అంటున్నాడు. క్రైస్తవ బిడ్డలారా, చేయాల్సిందంతా చేశాడు, ఉపయోగం ఏంటి? దేవుని దగ్గర నువ్వు నమ్మకంగా ఉంటున్నావా? ప్రభు శిష్యుడిగా పెరిగాడు, ప్రభు పెట్టింది తిన్నాడు. ఎంత నమ్మక ద్రోహం అండి. ఇప్పుడు పైగా వచ్చి అంటున్నాడు, అయ్యో నేను ఎంత నమ్మక ద్రోహం చేస్తానని. ఇప్పుడు పశ్చాత్తాప ప్రయోజనం లేకపోయింది. చేతులు గాలేక ఆకులు పట్టుకున్న ఉపయోగం లేదని గుర్తుపెట్టుకో. క్రైస్తవ బిడ్డలారా, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో పశ్చాత్తాప మనస్సు, నువ్వు ఇంకా దొంగగా దోచుకునే వ్యక్తిగా ఉంటే ఈ దినమున దేవుని దగ్గర మార్పు చెందాలి. నెక్స్ట్ పాయింట్లో ఏమనుంది? అప్రమాణికులు, అబద్ధ ప్రమాణాలు, అన్యాయము, అక్రమ సంపాదన, వాటిని ఒప్పుకోవాలి. జక్కయ్య విషయంలో కూడా లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయంలో ఆరో వచనములో ప్రభు తన ఇంటికి వచ్చిన తర్వాత తను చేసిన అన్యాయం, అక్రమం, అబద్ధాలు ఇవన్నీ కూడా ఒప్పుకుంటున్నాడు దేవుని దగ్గర. ప్రభుని ఇంటికి ఆహ్వానించి, అయ్యా నేను నిజంగా అన్యాయంగా అక్రమంగా సంపాదించింది వాస్తవమే. చూడండి అక్కడ త్వరగా దిగి సంతోషముతో ఆ ఆ
అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయన చేర్చుకొనెను. అందరూ అది చూచి ఈయన పాపైన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళని చాలా తనుకొని జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చున్నాను, నేను ఎవరి యొద్దనను అన్యాయంగా దేనని తీసుకున్న అతనికి నాలుగు వందలు మరలా చెల్లించండి.
ఆ సనుక్కొని నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చున్నాను, ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనిని తీసుకుని ఎడల. హల్లెలూయా. తన అన్యాయ జీవితము, అక్రమ సంపాదన, అప్రమాణికంగా ఆ అన్యాయంగా అక్రమంగా సంపాదించినంత ఒప్పుకుంటున్నాడు. అయ్యా ఎవరి యొద్దని అన్యాయంగా తీసుకుని నాలుగంతలు చెల్లిస్తా. అంతకుముందు అన్యాయంగా సంపాదన, అక్రమ సంపాదన, పేదల దగ్గర నోర్లు కొట్టి తీసేసుకున్నాడు. ఇప్పుడేమంటున్నాడు? క్షమాపణ అడుగుతున్నాడు. క్రైస్తవ బిడ్డలారా, కొంతమంది కొన్ని తెచ్చుకుంటారు. యూదులు కూడా ఏమన్నారు? పిలాతు అన్నాడు, అయ్యా ఆ పరిశుద్ధుని జోలుకొద్దు, గత రాత్రి ఆయన భార్య ఇచ్చిన మరి వాంగ్మూలం బట్టి, ఆమె ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి ఆ నీతిమంతుడు నా కళ్ళకు వచ్చారంటే మరి ఆయన జోలికి వెళ్ళొద్దంటే వెంటనే ఆ నీతిమంతుని జోలికి నేను వెళ్ళి చేతులు కడుక్కున్నాడు. నిరపరాధి జోలికి నేను వెళ్ళనని. కానీ ఇక్కడున్న వాళ్ళందరూ మత్తయి సువార్త ఇరవై ఏడు ఇరవై ఐదు వచ్చింది చూడండి.
అందుకు ప్రజలందరూ వాని రక్తము మా మీదను మా పిల్లలు ఉండును గాకని.
ప్రజలందరూ వాని రక్తము మా మీదను అదిగో వాళ్ళకి వాళ్ళు తెచ్చేసుకున్నారు ప్రజలు. ఆ శాపము నా మీద ఉండకూడదని చేతులు కడుక్కుంటే ఆయన అది మా మీద మా పిల్లల మీదకి రావచ్చు లేదా. కొంతమంది అంటే చిన్నదానికి కూడా అదేదో మాకే తగలద్దులే, ఆ శాపం ఏదో మాకే వచ్చిద్దిలే. కొంతమంది కోపంలో ఆవేశంలో అనుకుంటారు, నేను నాశనం అయిపోతాలే, నాకే ఇదైపోద్దిలే. క్రైస్తవ బిడ్డల తొందరపడి ఏం మాట్లాడకూడదు ఇలాంటి మాటలు. కొంతమంది నోరు తెరిస్తే చాలు శాపాలు, నువ్వు అలా అయిపోతావు ఇలా అయిపోతావు, నిన్ను మట్టిలో పెడతారు, నీకు అలాగా ఇలా ఇన్ని రకాలుగా దూషిస్తారు. భార్యాభర్తలు గొడవైన కొంతమంది ఉంటారు, భర్తను కూడా దూషించేవాడు, ఆ చేతులు ఇరిగిపోవాలి, కాళ్ళు ఇరిగిపోవాలి. అలాగా చూడండి చివరికి ఎంత బాధ. క్రైస్తవ బిడ్డల నీ ఇంటిలో నువ్వే, పిల్లలు కూడా అంతే. కొంతమంది తల్లిదండ్రులు కోపం వస్తే చావరా చావు, కడుపు చెడగొట్టావు కదరా అని. అలాగే మాకు తెలిసిన ఒక తల్లి పిల్లవాడిని చిన్నప్పుడు ఎప్పుడు చూసినా చావు చావు అనేది. పదమూడవ ఏట బాబుకి జ్వరం వచ్చి చనిపోయాడు. అందరూ అన్నారు, ఆ తల్లి నోరు ఎప్పుడు చేసినా చావు చావు చావు. క్రైస్తవ బిడ్డల ఈరోజు నీ నోట ఎలాంటి శాపనార్థాలు రాకూడదు. చూడండి, కొన్ని దినాల తర్వాత ఏమైంది, టైటస్ చక్రవర్తి మరి వచ్చేసి ఆ యెరూషలేము మీద దండెత్తి వచ్చి మొత్తాన్ని ఊచకోత కోసి ఆ యొక్క యూదుల రక్తం ఏర్లై పారింది ఆ యెరూషలేము పురవీధులంతా కూడా. కారణం ఏంటి? వాళ్ళు తెచ్చుకున్నారు, అదేదో మా మీద మా పిల్లల మీద ఉంటుందిలే అనుకున్నారు. క్రైస్తవ బిడ్డలారు, ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు కనుక ఆ శాపాన్ని కొట్టివేయాలి. ఆ శాపాన్ని కొట్టివేయటం కొరకే శాపగ్రస్తమైన మరణాన్ని కూడా ప్రభు మన కోసం భరించాడు. ఆ సిలువలో ఆ సిలువలో వేలాడాడు. అది ఎవరికి అసలు ఆ మరణం? అది ప్రభు భరించాల్సిన మరణం కాదు, దేవుని వాక్య నెరవేర్పు కొరకు అది జరిగిందే తప్ప. Praise the lord. ఆయన తలుసుకుంటే ఏదైనా చేయగలడు, కాకపోతే లేఖనాలు నెరవేరాలి. క్రైస్తవ బిడ్డలారా, అది శాపగ్రస్తమైన మరణం. ఒక సిలువ మీద వేలాడుతున్నారంటే ఒక గజ దొంగ అయినా ఉండాలా? అది చేయరాని నేరం చేస్తే ప్రభు మీద మరి ఏంటి మత ద్రోహానో రాజద్రోహాన్ని ముద్ర వేసేసి ఆయన సిలువకు అప్పగించారు. అప్పటికి పిలాతు అన్నాడు, ఆ నీతిమంతుని జోలికి నేను వెళ్ళను, కొన్ని దెబ్బలు కొట్టేసి వదిలేద్దామన్నా కూడా లేదు, ఆయనకు సిలువేయి సిలువేయి సిలువేయి. ప్రజలు అరిచి కేకలు వేసి చివరికి ఆ శాపాన్ని తెచ్చుకున్నారు. క్రైస్తవ బిడ్డలారా, ఎంత భయంకరమైన పరిస్థితి తెలుసా? ఆ తర్వాత మరి ఆ టైటస్ చక్రవర్తి వచ్చి ఏం చేశారు తెలుసా? ఆ రక్తం గర్భిణీ స్త్రీల లోపల గర్భాలు చీల్చి లోపల ఉన్న పిల్లలతో సహా చంపేసి ఊచకోత కోసి ఆ రక్తం అంతా ఏర్లైపారింది ఆ యెరూషలేం ప్రాంతం అంతా. కారణం ఏంటి? శాపం. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన దగ్గర ఉంది జీవం ఉంది, మరణం ఉంది, శాపం ఉంది, ఆశీర్వాదం ఉంది. క్రైస్తవ బిడ్డలారా, మనమైతే ఆయన మాట వింటే ఆశీర్వాదాలు వస్తాయన్న. ఆశీర్వాదానికి వారసులు అవటానికి ఆయన నిన్ను పిలిచాడు కదా. క్రైస్తవ జనాంగమా, ఈరోజు మరి ఈ ఆశీర్వాదం అనేది నీ ఎదుట ఉంచాడు. మరి దేవుని మాటను వింటున్నావా? దేవునికి లోబడుతున్నావా? దేవుని మాట వింటేనే కదా ఈ ఆశీర్వాదం వస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఎలాగా అబ్రహాంతో కూడా అన్నాడు, నువ్వు ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తా. చూడండి, కయ్యూను కూడా ఆ శాపం తరతరాలు ఎలాగా ఆదాము మొదలుకొని నెక్స్ట్ జనరేషన్ కూడా అది అంటింది ఆ శాపం. చదువుదాము, ఆది కాండ నాలుగు అధ్యాయం పదే వచ్చిన కూడా చదవండి.
అప్పుడు ఆయన, నీవు చేసిన ఏమిటి?
నీవు చేస్తున్నది ఏమిటి?
నీ తమ్ముని రక్తం యొక్క స్వరము
నీ తమ్ముని రక్తం యొక్క స్వరము మొరపెట్టుచున్నది.
నేల నుండి నాకు మొరపెట్టుచున్నది. కావున నీ తమ్ముని రక్తము నీ చేతులను పుచ్చుకొనుటకు నోరు తెరిచి ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడు.
కావున నీ తమ్ముని రక్తము ఆ ఈ నేల మీద ఉండకుండా. హల్లెలూయా. కయీను కూడా శపించబడ్డాడు. కారణం, ఇద్దరు దేవుని సన్నిధికి అర్పణ తీసుకొచ్చారు, కయీను హేబేలు. హేబేలు శ్రేష్టమైనది దేవుని సన్నిధికి ఎలాంటి తీసుకొచ్చాడంటే శ్రేష్టమైన అర్పణ తీసుకొచ్చాడు. క్రొవ్విన వాటిని దేవుని సన్నిధిలో తీసుకొచ్చాడు. కయీను తాళి తప్పై పనికిరాని తీసుకొచ్చాడు. అయితే దేవుడు హేబేలు అర్పణ అంగీకరించలేకే కయీను తట్టుకోలేకపోయాడు. అసూయ చేస్తుంది, తమ్ముడి మీద పడి చంపేసేసాడు. ఎందుకు? దేవుడు అర్పణ అంగీకరించి దేవుడు శ్రేష్టమైందని చెప్పలేకే తమ్ముడు ఇక దేవుని దగ్గర సనుగుతాం గొడవటం చేతకాక అక్కడ తమ్ముడి మీద పడిపోయి తమ్ముడిని చంపేశాడు. దేవుడు అడుగుతున్నాడు, కయీను నీ తమ్ముడైన హేబేలు ఎక్కడా అంటే పైగా అంటున్నాడు, నా తమ్ముడికి నేనేమన్నా కావాలి వాడునా? ఇక్కడ కూడా పశ్చాత్తాపడట్లా. మొదటి అంతకుడయ్యాడు అక్కడ బైబిల్ గ్రంథంలో మొదటి అంతకుడు మారాడు. అప్పుడైనా సరే పశ్చాత్తాపడి, అయ్యా నేను ఆవేశంలో నేను పొరపాటు చేస్తానని దేవుడి దగ్గర ఒప్పుకోకుండా పైగా దేవునితో కూడా అబద్ధం ఆడుతున్నాడు. నా తమ్మునికి ఏమన్నా కావాలి వాడినా అంటున్నాడు. ఎంత బాధాకరం క్రైస్తవ బిడ్డలారా ఈరోజు నీ జీవితంలో. దానివల్ల ఈ కయీను చేసిన ఈ పాపం వల్ల నెక్స్ట్ జనరేషన్ అంతా కూడా శాపం వెంటాడు, దేశ దిమ్మరిగా ఉంటారు. చూడండి, ఒక చోట స్థిర నివాసం లేకుండా ఇంకా దేశ దిమ్మరిగా అయిపోయాడు, భ్రష్టుడైపోయాడు, భ్రష్టత్వానికి వెళ్ళిపోయాడు. క్రైస్తవ బిడ్డలారా, ఈరోజు దేవుడే నిన్ను భ్రష్టత్వాన్ని అప్పచెప్తే నీ పరిస్థితి ఏంటి? అయ్యో ఇప్పుడు అంటున్నాడు కయీను, అలాంటి నేను భరించలేనంత దండన నాకు వచ్చింది, ఆ శిక్ష నాకు వచ్చింది, అంత నేను భరించలేను. చూడండి క్రైస్తవ బిడ్డలారా, ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు కనుక నీ జీవితంలో దేవుని దగ్గర మరి ఆశీర్వాదం కావాలా, శాపం కావాలా? దేవుడైతే ఎవరిని శపించాలని చూస్తే దేవుడు కాదు. మన దేవుడు ఆయన ఆశీర్వాదానికి వారసులవటానికి నిన్ను పిలిచాడు. నువ్వు ఆశీర్వదించబడాలన్నది ఆయన ఉద్దేశమైనది. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు దేవుని సన్నిధిలో ఒక తీర్మానానికి వచ్చి ప్రభు నన్ను ఆశీర్వదించంటే ఎలాంటి వ్యక్తులైనా ఆయన ఆశీర్వదిస్తాడు. యబ్బేజు చూడండి, అందరిలో ఘనహీనుడిగా ఉన్నాడు. వేదనతో తల్లి ఆ బిడ్డను కంది. అప్పుడు ఆ తల్లి, అరే నానా నేను వేదనతో కన్నాను, ఆ బాధ భరించలేక, ఆ బాధ తట్టుకోలేక అతని పేరు కూడా మర్చిపోకుండా యబ్బేజు, వేదన. ఇటీవల ఒక సహోదరి అంటుంది, వేదన అంటే దుఃఖపుత్రుడు. ఏమంటా ఈ పిల్లోడికి యబ్బేజు అని పేరు పెట్టాం. వీడు భవిష్యత్తు అంత ఇకెప్పుడు చూసినా పేచీలు పెడుతున్నాడు, మా మాట వింటలేదు, మాకు లోబడట్లేదు, మమ్మల్ని దుఃఖ పెడుతున్నాడండి. ఒకసారి నాతో చెప్తుంది, ఈయనకి యబ్బేజు అని పెట్టారండి వీళ్ళ డాడీ. ఆ పేరు పెట్టిన కాడ నుంచి ఆ పేరు ప్రభావం ఏంటో కానీ వాడు అసలు లోబడట్లా, మమ్మల్ని వేదనకు గురి చేస్తున్నాడు, దుఃఖపరుస్తున్నాడు, మా మాట వింటలేదంటారు.
ఈ యబ్బేజు పుట్టినప్పుడే చాలా వేదనతో తల్లి ఎంత బాధతో ప్రసవ వేదన ఉంటుంది, అందుకంటుంది వేదన పుత్రుడు అని పేరు పెట్టింది, దుఃఖపుత్రుడు. కానీ పెరిగి పెద్దవాడైన తర్వాత తనలో ఒక పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? దేవా నిత్యముగా నన్ను ఆశీర్వదించు, హల్లెలూయా. శాపాన్ని కొట్టివేయాలని దేవుడి దగ్గర పోరాడాడు. నిత్యముగా నన్ను ఆశీర్వదించయ్యా అని అడుగుతున్నాడు. క్రైస్తవ బిడ్డలా, ఈరోజు నువ్వు అడుగుతున్నావా? మరి దేవుడిని ముందు పెట్టాడు. జీవము, మరణము, ఆశీర్వాదము, శాపం ఉంది, ఏం కావాలి? ఈరోజు నువ్వు లోబడి నాకు ఆశీర్వాదం కావాలంటే ఆయన ఆశీర్వాదం ఇస్తాడు. ఇప్పటి వరకు ఈ శాపాలతో కొట్టబడుతున్నావా? ఇక తట్టుకోలేకపోతున్నాను అనుకుంటున్నావా? క్రైస్తవ బిడ్డలారా, ప్రభు వైపు చూడండి, ఆయన ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. పేతురు భక్తులు అంటున్నాడు కదా, మిమ్మల్ని ఆశీర్వాదమునకు వారసులు అవటానికి పిలిచాడు కదా మన దేవుడు. అవును, మన దేవుడు నమ్మదగిన దేవుడు అండి, నిన్ను ఆశీర్వదిస్తాడు కనుక don't worry. క్రైస్తవ బిడ్డలారా, ఇప్పటి వరకు ఒకవేళ శాపాలు నిన్ను వెంటాడుతున్నాయా? అవి ఏమాత్రం నీకు హాని చేయలేవు. దేవుని దగ్గరికి రా, మొరపెట్టు. ఆ శాపాన్ని ఆశీర్వాదంగా మార్చే శక్తిమంతుడు మన దేవుడు అన్నాడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఒక తీర్మానానికి వచ్చి యబ్బోకు రేవు దగ్గర యాకోబు కూడా నన్ను ఆశీర్వదించు. యాకోబు జీవితంలో కూడా ఎన్నో ఆటుపోట్లు ఎదురయ్యాయి. అయితే ఒక దినాన దేవుని దగ్గర పోరాడాడు, నన్ను ఆశీర్వదిస్తావా లేదా, నన్ను ఆశీర్వదించు దేవా, నన్ను ఆశీర్వదించు. ఎంత ప్రేమమయుడు తెలుసా, ఆయన ప్రేమమయుడండి. నన్ను ఆశీర్వదించని యాకోబు రాత్రంతా పెనుగులాడాడు. దేవుడే ఆయన తట్టే వరకు, నీ పేరేంటి అని మోసగాడిని ఒప్పుకునే వరకు దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో కూడా ఆయన నిన్ను ఆశీర్వదించాలి అంటే దేవుని దగ్గర ఒప్పుకుంటావా? నీ పాప స్థితిని, నీ దౌర్భాగ్య స్థితిని, నీ స్థితిని ఒప్పుకో. దేవుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఒకవేళ ఇప్పుడు దాకా నిన్ను శాపాలు అంటాడితే, ఇప్పుడు దాకా నీ జీవితం అంతా శాపగ్రస్తమైనగా ఉంటే, ప్రభువా నన్ను ఆశీర్వదించు. హల్లెలూయా. ఆయన అడిగితే తప్పకుండా ఇస్తాడంటే, ఆయన ఇవ్వలేదంటే ఏదీ లేదు. మరి ఈరోజు నన్ను ఆశీర్వదించని దేవుని అడుగు, ఆయన దగ్గర నుండి ఆశీర్వాదాలు పొందుకుంటా. ప్రభునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, దయగల మా దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ సమయంలో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలయ్యా. నా దగ్గర జీవముంది, మరణముంది, శాపముంది, ఆశీర్వాదం ఉందని మాట్లాడావు. అవును నాయన, ఎందుకనగా నీ బిడ్డలను ఆశీర్వాదానికి వారసులు అవటానికి పిలిచావు కానీ శాపాన్ని తెచ్చుకోవడానికి కాదు నాయన. కాబట్టి ప్రభువా, ఇదిగో ఎవరైతే ఈ ప్రార్థనలు ఏకీభవించారు, ఏసు నామములో వారిని మొట్టమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి సమస్యను, ప్రతి బలహీనతను, ప్రతి వ్యాధిని ఏసు నామములో నిర్మూలం చేయండి నాయన. నీ బిడ్డలు ముట్టండి, తట్టండి, తాకండి, సంపూర్ణ ఆరోగ్యం ఇవ్వమని ఏసు నామమును ప్రార్థిస్తూ వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కార్యక్రమం మీకు మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉందని నేను నమ్ముచున్నాను. దేవునికి మహిమ. అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, ఈ సంతోషాన్ని మాకు తెలియపరచగలరు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది ఈ కార్యక్రమం కొరకు మీ వంతుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఈ కార్యక్రమం చాలా భారంతో ముందుకు వెళ్ళగలుగుతున్నాం. మరి ఎందుకంటే ఈ టీవీలో వర్తమానం అందించాలంటే మరి ఎంతో ధనము మనం హెచ్చించాలి. అయితే దేవుని మీద విశ్వాసంతో భారంతో మేము ముందుకు వెళుతున్నా. ఇప్పటి వరకు స్టిల్ now ఇలా ముందుకు సాగలుగుతున్నా అంటే మీ అందరి సహాయ సహకారాలు, మీ అందరి ప్రోత్సాహంతో. చాలామంది నేను ఎప్పుడైతే ఈ కార్యక్రమం ఇక క్లోజ్ చేద్దాం అనుకున్న సమయంలో ఎవరొకళ్ళు ఈ కార్యక్రమం స్పాన్సర్ చేస్తున్నారు. చేస్తూ కొంతమంది అంటారు, అయ్యా మా పేరు ఎక్కడ మెన్షన్ చేయక్కర్లా, రహస్యమందు చూసి తండ్రి ప్రతిఫలం ఇస్తే చాలనేవాడు. దేవుని పిల్లలారా, మీరు చేస్తున్న సహాయ సహకారాలకి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రభుకు మహిమ. అయితే మీరు ఫోన్ చేస్తే ఎంత ఈ కార్యక్రమానికి ఖర్చు అవుతుందో కూడా మేము చెప్తాం. దయచేసి మీరు సహాయ సహకారం అందించవచ్చు. ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబరుకు ఫోన్పే, గూగుల్ పే కూడా ఉంది. ఈ విధంగానైనా మీరు చేయొచ్చండి. ప్రభునామానికి మహిమ. ఎందుకంటే పరలోకంలో మీకు ఆ ధన్యత ఉంటుంది. మీరు వెళ్ళలేని ప్రాంతాలకు ఈ వాక్యం మా ద్వారా వెళుతుంది కనుక ఈ విధంగానైనా మిమ్మల్ని దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. దయచేసి సహాయ సహకారాలు అందించండి. మరి మా అడ్రస్ పాస్టర్ CHANDOLU MOSHE, మన్నా ప్రార్థనా మందిరం, లంబాడిపేట, రాముల వీధి, విజయవాడ. నా phone number nine seven zero three four six double seven double seven. ప్రభు మిమ్మలను దీవించునుగాక. మరలా కలుద్దాం. అప్పటి వరకు సెలవు. God bless you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవునికే మహిమ.